విలేకరులపై దాడులను ఖండిస్తూ గురజాల పట్టణంలో నిన్న రాత్రి ఫ్లెక్సీల వివాదంలో tdp వైసీపీ గొడవ జరుగుతున్న సందర్భంలో కొంతమంది మన మీడియా మిత్రులు వీడియోలు ఫోటోలు చిత్రీకరిస్తున్న సమయంలో గుర్తు తెలియని కొంతమంది వైసీపీ కార్యకర్తలు మీడియా మిత్రులపై దౌర్జన్యానికి దిగి సెల్ ఫోన్లు లాక్కొని కర్రలతో మీదకు వచ్చి వీరంగం సృష్టించారు. ఈ సంఘటనపై ఆర్టీఓ రమణకాంతరెడ్డిని కలిసి వినతిపత్రం అందజేసి దాడులు జరగకుండా చూడాలని మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు షేక్ సైదా కోరారు. ఆర్డీఓ స్పందిస్తూ సీఐ బాలకృష్ణతో మాట్లాడి విలేకరులపై దాడులు చేసిన వారిపై కేసులు నమోదు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో gurajala మండల విలేకరులు పాల్గొన్నారు.
చాలా కీలకమైన పరిణామం. రెండు పార్టీలు కులాలుగా విడిపోయి పోరాడుతున్నాయి. ఆ సమయంలో మేము మా బాధ్యతగా వార్తా సేకరణ జరుగుతుంది. రాబోయే కాలంలో విలేకరులపై చిన్న దాడి జరిగిన వ్యక్తులపై రౌడీ షీట్ ఓపెన్ చేయాల్సిన అవసరం పోలీసులపై ఎంతైనా ఉంది. రెవెన్యూ పోలీసులు కలిపి విలేకరులకు రక్షణగా ఉండాల్సిన అవసరం ఉందని మనం చేసుకుంటూ, ఈసారి దాడి జరిగితే ఖచ్చితంగా రిటర్న్ పూర్వక ఫిర్యాదులు ఇచ్చి వాళ్ళ మీద కేసులు కట్టే వరకు ఉద్యమిస్తామని ఇది మొదటి దశలో మేము వదిలేస్తున్నామని మాట్లాడుతూ, ప్లస్ ఆర్డీఓ గారు కూడా క్లియర్గా బాలకృష్ణ గారు చెప్పి 107 కేసులు నమోదు చేపిస్తా అన్నారు. ఈసారి దాడి జరిగితే వాటి మీద ఖచ్చితంగా రౌడీ షీట్ ఓపెన్ చేసే వరకు మేము ఖచ్చితంగా పోరాడతామని మనం చేసుకుంటాం. చిత్రాలను పత్రికలకు పంపుతామని మనం చేసుకుంటూ ముగిస్తున్నాం.